అది కాకుండా ఇంకా అవకాశం ఉంటే 2 సంవత్సరాలు కూడా నాకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అని లాయర్ గారు చెప్పారు. ఏది ఫలానా చోట లోకేష్ బాబు గారు స్థలం కొన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే, అది తర్వాత నేను ఎంక్వైరీ చేశా. లోకేష్ బాబు గారి గురించి చేస్తే లోకేష్ బాబు గారు చాలా సంస్కారవంతుడు, ఆత్మగౌరవం కలవాడు, మృదుభాషి. ఎంత మృదుభాషి అంటే ఒక మంచి బ్రాహ్మణ పండిత కుటుంబంలో ఉన్నవాళ్ళు ఎలా అపశబ్దం కూడా లేకుండా మాట్లాడుకుంటారో అలాగా ఒక అపశబ్దం కూడా ఎప్పుడు ఆ లోకేష్ బాబు గారు అట్లా మాట్లాడరు. పైగా చీమను కూడా ఎట్లా ఉంటుందంటే, ఆయన ఒకసారి కారు వెళ్ళేటప్పుడు కారులో ఆయన బైనాక్లర్స్ పెట్టుకుంటాడు రోడ్డుని. అరే మన కారు వెళ్తుంది, ఏమన్నా చీమలు వస్తాయేమో చూడండి, ఆ చీమ వచ్చింది ఆపేయి, దిగి కారు ముందు కూర్చొని చీమలు మొత్తం వెళ్ళిన తర్వాత ఆయన మళ్ళా కారుకి వెళ్తాడు. ఇలాంటి మంచి మనిషినా నేను నష్టపెట్టాను, కేసు దాకా తీసుకెళ్ళాను అని అంటే, కాదయ్యా ఆయన ఎంత గొప్పవాడో మీకు మేము తెలియజేస్తామని చెప్పారు. అందులో అదిగో ఇందులో ఆయన ఎంత గొప్పవాడో ఎంత మృదు భాషో ఒకసారి చూపించండి సార్, సార్ గురించి.
ఈ ప్రతి మాట పబ్లిక్ లో ఆచి తూచి మాట్లాడ,
ఒకసారి బాబు గారు ఎంత మృదు భాష చూడండి.
నేను చెప్తా పోలీసు సోదరు, నా కొడుకులు తన్న
అవగాహనతోటి మాట్లాడాలి సబ్జెక్ట్ మీద.
మరి నా కొడుకులు ఏం చేయకపోతే మన ఎందుకు?
జస్ట్ లైక్ that road మీద వెళ్ళేవాడు మాట్లాడటానికి లేదు.
చించి పడదింగుతాం మేము.
చించిపాడు జంగుతాం బాబు గారు మాట్లాడారు. వాల్యుబుల్ గుర్తుపెట్టుకోండి. చెప్పండి సార్. ఇంకా
సమయం సందర్భం తెలుసుకొని మాట్లాడాలి మీరు.
నీ అమ్మ మొగుడు, అరే
నీ అమ్మ మొగుడా బాబు గారు మాట్లాడారు
నీ అబ్బా సొత్తా ఇది. నా కొడుకు ఏం కనుకరే
తాను పబ్లిక్ లో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని, ఆచి తూచి మాట్లాడాలన్న ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారు.
నా కొడుకులు తన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఇట్లా ఇబ్బంది పెడతారు మీరు. రేపు వచ్చేది మేము, పోస్టింగ్ నిర్ణయించేది నేను, పోస్టింగ్ నిర్ణయించేది నేను. మీరు అన్నట్టు అదేం ప్రచారం ఏం లేదు.
అంటే చంద్రబాబు గారు గెలుస్తారు ముఖ్యమంత్రిగా, ఎవడికెవడికి పోస్ట్ చేయాలో నేనే ఇస్తా అని చెప్పారు సారు. చెప్పండి.
2024 నుంచి 2029 వరకు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ వస్తారు. దాని తర్వాత కూడా ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. పంది కొక్కులాగా ఇసుక తింటున్నాడు ఈ సైకో జగన్. చెత్త పైన పన్నేసిన వ్యక్తి ఈ ప్యాలెస్ పిల్లి జగన్. పేదల ఏడుపులు ఆయనకి ఆనందం కల్పిస్తాయి. ఏం ఆడుతున్నాడు తెలుసా? పబ్జి. 420 జగన్ చుట్టూ ఎవరుంటారు? 420లో. సాక్షి పేపర్ ఆర్టికల్, నేనేదో దళితుల్ని అవమానించామని రాశారు, నేనేదో దళితుల పైన అసభ్యంగా మాట్లాడాను నిన్న రాశారు.
నిజమేంటంటే
దళితులు పొడిసిందేమి పీకిందేమిలే, దళితులు పొడిసిందే
దళితులు పీకిందేమిలే పొడిసిందేమిలే సార్ చెప్పారు. చెప్పండి.
పీకిందేమిలే.
మరి ఇతను ఇన్ని రకాలుగా అమ్మనాబోతులు తిట్టాడు, ఎస్సీలు తిట్టాడు, చీఫ్ మినిస్టర్ని తిట్టాడు, పందికొక్కు అన్నాడు, ఇన్ని అన్నాడు. ఇతని మీద పరువు నష్టం దావా వేయకూడదా? ఇతగాడి మీద పరువు నష్టం దావా వేస్తే కనీసం 20 ఏళ్ళు మనోడు జైల్లో ఉంటాడు. ఇతను చాలా చాలా ఇప్పుడు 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 మాట్లాడారు కదా, ఇంతకంటే మీకు తెలియని చాలా ఉన్నాయి. అది నా ఫ్రెండ్ చెప్తాడు ఈ బాబు గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి. నా ఫ్రెండు ఏమన్నాడు ఒకసారి చెప్పండి.
విజయవాడ నుంచి దారిలో వస్తా ఉంటే మళ్ళీ మీరు బాబు గారు మళ్ళీ మీరే రావాలని చెప్పి ఎక్కడున్నా హోర్డింగ్స్ ఉన్నాయి. వచ్చి ఏం చేస్తారండి మీరు? మళ్ళీ వచ్చి ఏం చేస్తారండి మీరు? నేను ఏమి ఆశించకుండా జనసేన పార్టీకి మీకు ఇంత అండగా ఉంటే పవన్ కళ్యాణ్ బూతులు తిట్టించారు, పవన్ కళ్యాణ్ తల్లిని దూషించారు, అది నాకు ఇచ్చింది గిఫ్ట్లు. సరే, జనసేన పార్టీ ఎదగకూడదు, జనసేన పార్టీని చంపేయాలి, పవన్ కళ్యాణ్ నిరుత్సాహపరచాలి, పవన్ కళ్యాణ్ భయపెట్టాలి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి రాజమండ్రి నుంచి మాట్లాడితే పవన్ అరే మీ కొడుకు.
తెలుసండి లోకేష్ గారికి? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని పంచాయతీ రాజ్ శాఖ మంత్రి చేశారా మీరు?
అంటే పంచాయతీలో గెలవలేడు పంచాయతీ శాఖ మంత్రి అవుతాడా? వాళ్ళ నాన్న సీఎం కాబట్టి. మా ఫ్రెండ్ ఇంకా చెప్తాడు.
అనుభవం కొడుకు వస్తా, అరే మీ కొడుకు చేయడానికి జనసేన మీకు కాపు కాసింది మీకు.
లోకేష్ ఉన్నారు, ప్రతి నియోజకవర్గంలో 1000 కోట్ల అవినీతి ఉంది. మనం వచ్చిన పేపర్స్ కూడా పంపించాను. మరి ప్రూఫ్ పోస్ట్ చేసే మటుకు దాని మీద స్పందన ఉండదు. మా అబ్బాయి అవినీతి ఎక్కడ చేశాడు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. పాపం లోకేష్ గారు ఎంత అమాయకుడు అంటే ఎంత పెద్ద నోట్లు పెడితే తినలే, మింగలేడు. కానీ ఇసుక ర్యాంపులు మొత్తం చేశాడు, మట్టి మాఫియాని దోచేశారు, మట్టి మాఫియా మొత్తం నడిపిస్తారు.
పిల్లల కరప్షన్ మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు. మీ అబ్బాయి కరప్షన్, లోకేష్ గారి కరప్షన్, ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు మీకు? ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? మీ హెరిటేజ్ మిల్క్ ఫ్యాక్టరీ నుంచి డబ్బులు తీయట్లేదు కదా, మీ ఆస్తులు ఖర్చు పెట్టుకోవట్లేదు కదా, మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? టంగుటూరి ప్రకాశం పంతులు గారి ఆత్మ ఘోషిస్తుంది ఎన్టీ రామారావు గారి ఆత్మ పడ్డే క్షోభ మామూలు క్షోభ కాదు మీరు చేసే వాటికి. నేను అవన్నీ మర్చిపోయి ఎంతో కొంత మేలు చేస్తానంటే అబ్బాయి కరప్షన్ తెలుసా?
ఇక ఆపత్తు నేను చెప్తాను, తెలుగు టు తెలుగు ట్రాన్స్లేట్ చేస్తా. అప్పుడు ఏమన్నా అంటే పవన్ కళ్యాణ్ ఎంత తింటావు, తిని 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 లోకేష్ స్వర్గంలో ఉన్న మీ తాత క్షోభిస్తుంది.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానా, ఏమన్నా గుర్రపుర పందాలు వేసానా, ఏమి నన్ను ఇంటో పైసా కూడా వేస్ట్ చేయను కదా నాన్న, నాకు రాజకీయం అంటే ఇష్టం నాన్న అని. నీకెందుకు నాన్న, నువ్వు ఎన్నెన్నో పనులు చేస్తావు. నేను అడిగాను నిన్ను, నువ్వు వెళ్తావు కారేసుకొని ఎక్కడికి రా అని అన్నానా నాన్న? నువ్వు మంచోడివి కాబట్టి నేను అనలేదు, మరి నన్ను ఎందుకు నాన్న నువ్వు కామెంట్ చేస్తున్నావు అని వాడిని నోరు మూపించడానికి ట్రై చేస్తే ఇంకొకసారి మాట్లాడిన తర్వాత నాకు ఏడుపు వచ్చింది. ఇది వాస్తవం నాన్న. మా అబ్బాయి నా మాటలు అంటే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా.
ఇంకా క్లియర్ అరటిపండు వదిలేసినట్టుగా నేను ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ గురించి ఇక నేను మాట్లాడను. YCP, not only Jaganmohan Reddy గారు, not only Chandrababu గారు, ఎవ్వరి గురించి ఏ పార్టీ గురించి మామూలుగా వెళ్ళేవాడు కదా అనుకో, ఏ వచ్చినా సరే టీవీలో వచ్చినా కూడు కూడు కూడుతున్నా నా బ్రెయిన్లో వచ్చి రాజకీయ.
రాజకీయాల గురించి మాట్లాడను, రాజకీయాల దగ్గరికి వెళ్ళను, అందులో ఇంటర్ఫీర్ గాను. ఇంకేమైనా క్లారిటీ ఉంటే చెప్పండి, చెప్తా.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీకు ప్రాథమిక సభ్యత్వం ఉంది, తీసుకోలేదు.
లేదు, ఇంతవరకు నా జీవితంలో ఏ పార్టీలో కూడా సభ్యత్వం నాకు లేదయ్యా.
కానీ ఆ పార్టీ తరఫున మీరు మాట్లాడారు, ఆ పార్టీలో పోస్ట్ కూడా తీసుకున్నారు. సో జగన్ గారి అభిమానం అని చెప్పారు. అంటే పార్టీ ఇన్నాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత.
కరెక్ట్. జగన్ గారంటే ఇప్పుడు దాకా కాదు, నేను చచ్చిపోయేదాకా జగన్ గారిని అభిమానిస్తా. నన్ను అంతగా ప్రేమించాడు. ఎవరి తీసుకొని ప్రాథమిక సభ్యత్వం ఉండదని మీరు చూడండి. నేను ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వం నాకు నన్ను ఎవరు అడగలా. నేనేం చేస్తానంటే చెప్పాక ఓటర్లాగే స్పందిస్తా. ఈయన బాగున్నాడు, ఈయనకి సపోర్ట్ చేస్తా. ఆయన బాగాలేదు, సపోర్ట్ చేయను. ఓటర్ ఎంది. ఇప్పుడు రామారావు గారు అప్పుడు దాకా లంచాలు ఇచ్చారు, ఎవరు కాంగ్రెస్ వారు. ఈయన రామారావు మంచోడట, రామారావు ఏమదే. కాకపోతే మా అబ్బాయిల గురించి మాట్లాడడం చూడండి, దీనికి కొనసాగింపుగా ఒక మాట కూడా ఇస్తా. ఇంకొకసారి ఎప్పుడూ నా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయిందంటే నా బుద్ధి, భారతదేశంలో ప్రజలందరూ ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మీ జర్నలిస్టులు, ప్రజలందరూ దీని మీద సినిమా తీస్తున్నా, ప్రజలందరూ అన్ని పార్టీలకి ఓట్లేశారు, అన్ని పార్టీల్ని గెలిపించారు. Great people, Indian people. Bengal ఆ మూలకి వెళ్తే మమతా బెనర్జీని ఓడించారు, ఆమెను గెలిపించారు. కమ్యూనిస్టులు ఓడించారు, కమ్యూనిస్టులు గెలిపించారు. బసుని ఇక్కడ ఢిల్లీకి వస్తే భారతదేశంలోకి ఇందిరాగాంధీ గెలిపించారు, ఇందిరాగాంధీని ఓడించారు. బీజేపీని గెలిపించారు, బీజేపీని ఓడించారు. మొరార్జీ దేశాయి గెలిపించారు, ఓడించారు. ఇక్కడ కాంగ్రెస్ ఓడించారు, రామారావు గెలిపించారు, జగన్ గెలిపించారు, జగన్ ఓడించారు. రాజ్యసభ ఇస్తారు, ఎమ్మెల్యే ఇస్తారు, ఏమైనా అడిగినా ఇచ్చారు, వద్దని చెప్పారు. ఆయన నన్ను ఒక తమ్ముళ్ళలాగా బాగా చూసుకున్నారు, అభినందించారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంతో గొప్పగా గౌరవించారు, అది మీకు తెలుసు. మీకోసం 2 లక్షలు నా ఓన్ గురించి రాశాను. నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి పనులు అని అట్ట లిస్టులు కూడా రాశాను. మళ్ళీ మీరు పొరపాటు చేసినప్పుడు మనల్ని విమర్శించాను. దాని గురించి ఇప్పుడు నాకే బాధ అయితే ఏం లేదు. కానీ నేను ముఖ్యంగా రాజకీయ నాయకులందరికీ నేను నమస్కారం చెబుతూ, ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించారు.
అందుకని ఈ సంవత్సరం ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసమే నేను బతుకుతా. ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడను, ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడను, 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 మాట్లాడను. నాకు బాగా నేషనల్ వైడ్ దేశానికి సంబంధించిన వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశభక్తుడు. అలాంటి వాడిని మాత్రం ఎప్పుడన్నా ఒక మాట అంటే చాలా గొప్పవాడండి, దేశభక్తుడు. ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి, మన దేశభక్తుడు కాబట్టి, గొప్ప ఎవరెస్ట్ అంతా గొప్పడు కాబట్టి. అది కూడా రాజకీయాలు ఒకటే, ఒక దేవుణ్ణి ఎలాగ నన్ను పూజ ఒక భక్తితో నమస్కరిస్తాను, అప్పుడు ఎప్పుడన్నా మోడీ గారు కనపడితే ఒక నమస్కారం పెట్టుకుంటా, అంతే తప్ప ఇక రాజకీయాలు అనేది నా నోటితో నేను ఎప్పుడు ఒక వరడు కూడా ఈ ప్రెస్ మీట్తో ఇది క్లోజ్. నా బిడ్డల గురించి క్లీన్గా, నా బిడ్డల గురించే,
అంటే అది కాదు సార్, రాజకీయాల గురించి మాట్లాడరా, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారా?
రాజకీయాల గురించి మాట్లాడను, రాజకీయాల గురించి ఏ నాయకుడి గురించి నేను కమెంట్ చేయను, మంచి చెప్పను, మాట్లాడను. మీ ప్రెస్ మీట్లో ఎంతమంది ఉన్నారో మీరు ఎంతోమంది డజన్ల డజన్ డజన్లు ఆ జర్నలిస్టులు వాళ్ళందరూ నాకు తెలుసు. అందరూ TV5 BR Naidu అయితే ఏంటి, రాధాకృష్ణ అయితే ఏంటి, చివరికి ఆయన కూడా నా మిత్రుడే చనిపోయిన రామోజీరావు, వీళ్ళందరితో ఏదో పెద్ద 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 సంబంధాలు ఉన్నాయి, పెద్ద వాళ్ళందరూ ఉన్నాయి. వాళ్ళందరికీ మీ వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నా, ఇంతమంది ఇప్పుడు ఈ ఒక జర్నలిస్ట్.